Presented by News 24 Hours Media Service, State Bureau Chief Naini Srinivasarao.
24 hours TV news కి స్వాగతం. మొదటి విడత ఎన్నికల ప్రచారం ముగిసిందన్న సూర్యాపేట జిల్లా ఎస్పీ కె నరసింహ. మొదటి విడత ఎన్నికలు జరగనున్న మండలాల్లో మంగళవారం సాయంత్రం 5 గంటల నుండి ఎన్నికల ప్రచారం ముగియడంతో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని, ఎవరూ కూడా ఈ సమయం తర్వాత ప్రచారం చేయకూడదు, డబ్బు, మద్యం, బహుమతులు అంటూ ఓటర్లను ప్రలోభాలకు గురి చేయవద్దని ఒక ప్రకటనలో తెలిపిన జిల్లా ఎస్పీ కె నరసింహ. 1500 మంది సిబ్బందితో మొదటి విడతకు ఐదు అంచెల పోలీసు భద్రత. తప్పుడు సమాచారం ప్రచారం చేయొద్దు. సోషల్ మీడియాపై నిఘా ఉంచాం. పోలీస్ కేంద్రాలకు సెల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్ వస్తువులు తేవద్దు. సూర్యాపేట జిల్లాలో మొదటి విడతలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్న సూర్యాపేట, ఆత్మకూరు, నూతనకల్, మద్దిరాల, తుంగతుర్తి, అరవపల్లి, నాగారం, తిరుమలగిరి మండలాల్లో ఓటర్లు కాని వారు ఈ ఎనిమిది మండలాల్లో ఉండకూడదని ఎస్పీ కె నరసింహ కోరారు. కౌంటింగ్ అనంతరం విజయోత్సవ ర్యాలీలకు అనుమతి తప్పనిసరి. సౌండ్ సిస్టమ్, బాణసంచా వినియోగించడానికి అనుమతి లేదని ఎస్పీ అన్నారు.